మీరు చేసే లైక్, కామెంట్ ద్వారా ఈ వీడియో అనేది ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది. అది మాకు బాగా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.
Hi friends, welcome back to my channel RSR bikes. Friends, అందరూ ఎలా ఉండారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మన ముందుకి సేల్కి తెచ్చిన వెహికల్ వచ్చేసి హీరో HF deluxe vehicle అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2022 మోడల్ అండి. BS6 engine అండి. ఫ్రెండ్స్, ఈ వెహికల్ పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని కొత్త వాళ్ళు చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ సెకండ్ హ్యాండ్ వెహికల్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే మన ఛానల్ అనేది షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇక ఈ వెహికల్ కండిషన్ విషయానికి వస్తే ఫ్రంట్ టైర్ వచ్చేసి 40% ఉందండి. బ్యాక్ టైర్ వచ్చేసి 75% అయితే ఉందండి. సెల్ఫ్ రన్నింగ్ ఉందండి. ఇండికేటర్స్, హారన్, పెట్రోల్ ముళ్ళు అనేది అన్నీ వర్క్ చేస్తున్నాయి. ఇంకా సింగిల్ హ్యాండ్ ఓనర్ అండి. ఫ్రెండ్స్, ఈ వెహికల్ లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా ఖాజీపేటలో ఉందండి. చాలా మంది అడుగుతున్నారండి ఫ్రెండ్స్, కడప ఖాజీపేట అంటే తెలంగాణ వెహికల్ అనుకుంటున్నారు చాలా మంది. చాలా మంది అడిగారండి, హైదరాబాద్ దగ్గర ఉండే ఖాజీపేట కదా అని. లేదండి ఫ్రెండ్స్, మన ఆంధ్రాలో ఖాజీపేట ఉంది, తెలంగాణలో కూడా ఖాజీపేట ఉంది. ఈ వెహికల్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా ఖాజీపేటలో ఉందండి. ఇక వెహికల్ కండిషన్ విషయం అయితే ఎక్సలెంట్గా ఉందండి. సూపర్ కండిషన్లో ఉందండి వెహికల్ అనేసి. ఎక్కడ కానీ స్క్రాచెస్ లేదు, ఎటువంటి డ్యామేజ్ లేదు, ఫుల్ కండిషన్లో ఉందండి. ఎటువంటి రిమార్క్ లేదండి. ఈ వెహికల్ వచ్చేసి ఓనర్ గారు సింగిల్ హ్యాండ్ ఓనర్ అండి. ఫస్ట్ నుంచి షోరూంలో నుంచి సింగిల్ హ్యాండ్ అయితే యూజ్ చేస్తున్నారు. ఎక్కడ కానీ ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. ఈ వెహికల్ తీసుకునే వాళ్ళైతే డైరెక్ట్ ట్రాన్స్ఫర్ అయితే కంపల్సరీగా చేయించుకోవాలి. ఆర్సీ నేమ్ ట్రాన్స్ఫర్ అయితే కంపల్సరీగా చేయించుకోవాలండి. ఈ వెహికల్ తీసుకోవాలి అనుకునే వాళ్ళు ట్రాన్స్ఫర్ చేయించుకుంటేనే రండి అండి, వెహికల్ అనేది తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా డీలర్స్ వాళ్ళు వీళ్ళు రావాలి, ఇంకొకరికి అమ్మాలి అనుకుంటే కష్టం అండి. ఎందుకంటే ఈ వెహికల్ కండిషన్ ఓనర్ గారు వచ్చేసి డైరెక్ట్ తంబు అయితే ట్రాన్స్ఫర్ అయితే కంపల్సరీ చేయించుకోవాలి అంటున్నారు. అందుకోసమే ఈ వెహికల్ కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే డైరెక్ట్ ఆధార్ కార్డు తీసుకొని వస్తే వాళ్ళ పేరుతో తంబు అయితే వేపిస్తానండి. డైరెక్ట్ నేమ్ ట్రాన్స్ఫర్ అయితే అయిపోతుంది. క్లియరెన్స్ పేపర్లు పక్కగా అన్ని అవైలబుల్లో రెడీగా ఉన్నాయండి. ఈ వెహికల్ డైరెక్ట్ తీసుకొని యూజ్ చేసుకోవచ్చండి. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. ఇక మీరు మన ఛానల్లో ఫ్రెండ్స్ చాలామంది చెప్తున్నారండి, మీరు ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ ఇవ్వండి. ఎందుకంటే నేను ఇంతగా కష్టపడి మీకోసం జాబ్ చేసుకుంటూ ఇలాగ పార్ట్ టైం వర్క్ చేస్తూ మీకు తక్కువ ధరకే మంచి కండిషన్లో వెహికల్ సేల్ చేస్తున్నానండి. అదొక్కటి మీరు మనసులో పెట్టుకొని నా గురించి ఆలోచించి కూడా చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఎందుకంటే లైక్ ఇవ్వడానికి కూడా చాలామంది బాధపడుతున్నారండి. ఏమవుతుందండి చూడండి, వీడియో చూసేటప్పుడు ఒక లైక్ ఇస్తే ఏమవుతుందండి? ఒక్కొక్క వీడియోకు 900 మంది 1000 మంది అయితే చూస్తున్నారు డైలీ. మీరు లైక్స్ వచ్చేసి 30-40 అయితే లైక్స్ వస్తున్నాయండి. మీకు మనస్ఫూర్తిగా నా మీద అభిమానం ఉంటే, నేను చేసే పని మీకు నేను చేస్తున్న వర్క్ కూడా మీకు నచ్చితే, అంటే మంచి కండిషన్లో వెహికల్ తక్కువ ధరకే ఇస్తూ మళ్ళీ వర్క్ చేస్తూ ఇలాగా కష్టపడుతున్నా కదా ఫ్రెండ్స్, నా మీద కొంచెం జాలి చూపించి మీరు కూడా చిన్న లైక్ ఇస్తే ఏం పోతుంది ఫ్రెండ్స్. వీలైతే ఒక చిన్న లైకే కదా, చిన్న లైక్ ఇచ్చి కామెంట్ చేయండి, అంతే కదా ఫ్రెండ్స్. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వకుండా డైరెక్ట్ వీడియో చూస్తున్నారండి. అందుకోసం ప్రతి ఒక్కరు చెప్తున్నాను, చిన్న లైక్ ఇస్తే ఏం కాదండి. ఎందుకంటే నాకు ఎంతో యూజ్ఫుల్ అవుతుందండి చిన్న లైక్ ఇస్తే. నేను పెట్టే ప్రతి వీడియో అనేది యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఎక్కువ మందికి రీచ్ అయ్యేటట్టుగా చేస్తుంది. మీరు ఇచ్చే లైక్, ఒక్కొక్క లైక్ ఎంత ఉపయోగపడుతుందో తెలుసా ఫ్రెండ్స్. మీరు అనుకుంటారు లైక్ ఎందుకు అడుగుతున్నారు, ప్రతి వీడియో లైక్ అడుగుతున్నారు ఎందుకు కారణం అని అనుకుంటున్నారు కదా. మీరు ఒక్కొక్క లైక్ ఇస్తే ఒక్కొక్కరికి ఎక్స్ట్రా మందికి అయితే యూట్యూబ్ వాళ్ళు మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి షేర్ చేస్తుంది. ఒక్కొక్క 10 మంది షేర్ చేస్తే ఇంకో 10 మందికి అనేది ఎక్కువ మందికి రీచ్ అయ్యేట్టు కూడా చేస్తుంది యూట్యూబ్ ఛానల్ వాళ్ళు. అందుకోసం తెలియని వాళ్ళకి కూడా తెలిసేటట్టుగా చేస్తుంది మన ఛానల్. అందుకోసమే ప్రతి ఒక్కరిని అడుగుతున్నా ఏంటంటే, పోయేది ఏం లేదండి, ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూద్దామండి ఈ వీడియోకు ఎంతమంది లైక్ ఇస్తారో చూద్దామండి. మనస్ఫూర్తిగా ఎంతమంది లైక్ ఇస్తారో, నేను చేసే ఈ ప్రయత్నానికి మనస్ఫూర్తిగా ఎంతమంది లైక్ కొడతారో చూద్దామండి. చూద్దాం, ఈ వీడియోలో అయితే గమనిస్తాను చాలా మందిని. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వెహికల్ కండిషన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఎక్కడ కానీ స్క్రాచెస్ లేదు, డ్యామేజ్ లేదు, ఫుల్ కండిషన్లో పికప్లో అయితే ఎక్సలెంట్గా ఉందండి. డైరెక్ట్ వెహికల్ అనేది చెక్ చేసుకొని తీసుకోవచ్చండి. ఇక లాంగ్ వాళ్ళు ఉంటే డైరెక్ట్ లొకేషన్కి వచ్చి వెహికల్ అనేది అన్ని రకాలుగా చెక్ చేసుకొని తీసుకోవచ్చండి. పర్ఫెక్ట్గా ఉంటుందండి వెహికల్ అనేది. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇక ఫ్రంట్ వచ్చేసి ఇండికేటర్స్ కూడా ఈ రబ్బర్లు అనేది వేయించారండి. ఎక్కడ కానీ ఎటువంటి ప్రాబ్లం లేకుండా మెయింటెనెన్స్ అయితే సూపర్గా చేయించారండి. అవుట్లుక్ బాగుంది, కండిషన్ A1గా ఉంది, బండి క్లీన్ అండ్ నీట్గా ఉందండి. మెయింటెనెన్స్ అయితే నీట్గా ఉంది. ఎక్కడ కానీ చూడండి స్క్రాచెస్ కూడా లేదు, డ్యామేజ్ కూడా లేదు, బండి పర్ఫెక్ట్గా ఉందండి.
అవుట్లుక్ బాగుంది, కండిషన్ బాగుంది, అన్నీ పర్ఫెక్ట్గా ఉంది. పేపర్లు అయితే అన్నీ అవైలబుల్ ఉన్నాయి. ట్రాన్స్ఫర్ అయితే కంపల్సరీగా చేయించుకోవాలని చెప్పాను. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి వెహికల్ మళ్ళీ మళ్ళీ దొరకదండి. ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే ఈ వెహికల్ అనేది ఫ్యామిలీకి సెట్ అవుతుందండి బాగా. ఎందుకంటే సీట్ కంఫర్టబుల్ అయితే బాగుంటుందండి. లాంగ్ జర్నీ చేసే వాళ్ళకు, ఫ్యామిలీస్కు బాగా మంచి యూజ్ఫుల్ అవుతుందండి. ఎందుకంటే ఒక 4 మెంబర్స్ కూడా కూర్చోవచ్చండి. అంత సీట్ కంఫర్టబుల్గా ఉంటుందండి. HF deluxe vehicle అనేది కంఫర్టబుల్ అనేది ఫ్యామిలీకి అయితే మంచి కండిషన్గా ఉంటుంది, కంఫర్టబుల్గా ఉంటుందండి. లాంగ్ జర్నీ చేసే వాళ్ళకు మంచి యూజ్ఫుల్ అవుతుందండి. చూడండి ఫ్రెండ్స్, ఓనర్ గారు అయితే సీట్ కవర్ కానీ ట్యాంక్ కవర్ కానీ మొత్తం ఫుల్గా మెయింటెనెన్స్ అయితే కంప్లీట్ చేశారు. మనకి ఎటువంటి రూపాయి కూడా ఖర్చు లేకుండా మెయింటెనెన్స్ అయితే పెట్టుకున్నారండి. మీరు లాంగ్ వాళ్ళైనా పర్వాలేదండి. ఒకవేళ మేము రాలేమన్నా ఈ వెహికల్ మాకు నచ్చింది ట్రాన్స్పోర్ట్ చేయండి అంటే నేనైతే ట్రాన్స్పోర్ట్ చేయడానికి అయితే రెడీగా ఉన్నాను. మీకు మెయిన్ ఎంత లాంగ్ వాళ్ళైనా పర్లేదండి, కానీ ట్రాన్స్ఫర్ అయితే ఆర్సీ నేమ్ ట్రాన్స్ఫర్ కంపల్సరీ చేయించుకోవాలి. నేను ఓనర్ గారితో టోకెన్ అయితే వేపిస్తానండి, 90 అయితే వేపిస్తాను. మీరు టోకెన్ వేసిన తర్వాత మీ పేరుతో మేము మార్చుకోవాలి ఈ వెహికల్ అనేది. కండిషన్ అయితే సూపర్ ఉంది. ఇక రీడింగ్ విషయానికి వస్తే 46,857 కిలోమీటర్లు అయితే రీడింగ్ తిరిగిందండి. 46,857 కిలోమీటర్లు తిరిగిందండి. చూడండి ఫ్రెండ్స్, మంచి కండిషన్లో వెహికల్ ఫుల్ కండిషన్లో ఉండే వెహికల్, అవుట్లుక్ అంతా పర్ఫెక్ట్గా ఉంది. నేమ్ ట్రాన్స్ఫర్ అన్ని పక్కగా కంఫర్టబుల్గా మనకి ఏం ప్రాబ్లం లేకుండా ఉంది. ఫ్యామిలీకి మంచి కంఫర్టబుల్గా ఉండే వెహికల్ అండి. అన్ని రకాలుగా చూసుకునే కూడా బండి అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. మీరు మిస్ కాకుండా ఈ వెహికల్ కావాలనుకుంటే ఈ వీడియో చూసిన వెంటనే లొకేషన్కి వచ్చేసి కాల్ చేయండి. లేదంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కాల్ చేయండి, ఈ వెహికల్ కావాలన్నా మాకు బుక్ చేయండి అనేసి వెంటనే మీకు అయితే బుక్ చేస్తాను. వెంటనే మీరు వచ్చేసి లొకేషన్కు డైరెక్ట్ వెహికల్ అనేది చూసి తీసుకోవచ్చు. లేదు లాంగ్ వాళ్ళు అయితే ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంటుందండి. పర్ఫెక్ట్గా A1గా ఉందండి. ఇంజిన్ అయితే పికప్ అంతా పర్ఫెక్ట్గా ఉందండి. నేను ఈరోజు మార్నింగ్ నుంచి ఈ వెహికల్ అయితే యూజ్ చేస్తున్నాను. ఈరోజు సండే రోజు ఈ వెహికల్ అయితే యూజ్ చేస్తున్నాను. బండి పర్ఫెక్ట్గా ఉందండి. ఇక్కడ కానీ స్క్రాచెస్ లేదు, డ్యామేజ్ లేదు, ఫుల్ కండిషన్లో ఉందండి. షోరూమ్ మెయింటెనెన్స్ అయితే వెహికల్ అయితే రెడీగా ఉంది. ఇంకెందుకు ఆలస్యం అండి, మీరు వెంటనే లొకేషన్కి వచ్చి వెహికల్ చెక్ చేసుకొని తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మీ ఫ్రెండ్స్ కానీ సెకండ్ హ్యాండ్ వెహికల్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే ఈ మన వీడియోస్ అనేది షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు బయట మార్కెట్లో కొనాలంటే ఈ వెహికల్ వచ్చేసి మ్యాక్సిమం 60,000 కంటే ఎక్కువ తక్కువ అమ్మడం లేదండి. 60,000 కంటే ఎక్కువ తక్కువ అమ్మరు. ఈ వెహికల్ను మనం అయితే ఫైనల్గా వచ్చేసి ఫైనల్గా వచ్చేసి 55,000 అయితే చెప్తున్నాను, 55,000 అయితే చెప్తున్నాను. కానీ మన యూట్యూబ్ సబ్స్క్రైబర్లందరికీ ఒక 2,000 అయితే డిస్కౌంట్ అనేది ఇస్తానండి. ఇక ఫైనల్గా ఫిక్స్ రేట్ వచ్చేసి 53,000 అయితే పడుతుందండి. చూడండి ఫ్రెండ్స్, 2022 మోడల్ వెహికల్, ఫుల్ కండిషన్లో వెహికల్, అవుట్లుక్ పరంగా కంఫర్ట్ పరంగా అన్ని రకాలుగా కండిషన్లో ట్రాన్స్ఫర్ ఉండే విధంగా వెహికల్ అనేది దొరకడం చాలా కష్టం అండి. ఇప్పుడు ఉండే సిచ్యువేషన్లో ట్రాన్స్ఫర్ కానీ పేపర్లు కానీ అన్ని రకాలుగా దొరకడం అనేది కష్టంగా ఉంది. కానీ ఈ వెహికల్ పర్ఫెక్ట్గా అన్నీ మన చేతిలో రెడీగా ఉన్నాయండి. మీరు మీ పేరుతో డైరెక్ట్ మార్చుకోవచ్చండి. వెహికల్ అయితే ఫైనల్ రేటు 53,000 అయితే ఫైనల్ చెప్తున్నా అండి ఫ్రెండ్స్. ఈ వెహికల్ బయట మార్కెట్లో అన్ని రకాలుగా చెక్ చేసుకున్న తర్వాతే మీరు తీసుకోండి. ఈ వెహికల్ మార్కెట్లో ఎంత జరుగుతుంది, ఎంత మార్కెట్ జరుగుతుంది, ఎంత అనేది మీరు తెలుసుకున్న తర్వాతే వెహికల్ అనేది చెక్ చేసుకొని తీసుకోవచ్చు. బండి నేను చెప్తున్నా ఫ్రెండ్స్, సూపర్గా ఉంది కండిషన్ అయితే, పర్ఫెక్ట్ కండిషను అండ్ అవుట్లుక్ పరంగా కానీ కంఫర్ట్ పరంగా కానీ అన్ని రకాలుగా 100కి 100% సూపర్గా ఉందండి. మీరు ఈ వెహికల్ మిస్ కాకుండా తీసుకోవాలనుకుంటే వెంటనే డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను, తప్పకుండా contact చేయండి. ఇంకొక చిన్న మాట చెప్దాం అనుకున్నా ఫ్రెండ్స్, మన వాట్సాప్ గ్రూప్లో వచ్చేసి 1024 మంది అయితే జాయిన్ అయ్యారు. కానీ వాట్సాప్ గ్రూప్కు లిమిటెడ్ వచ్చేసి 1024 మంది అంటండి. అందువల్ల చాలామంది బాధపడుతున్నారు, అన్న ఇప్పుడు మీ గ్రూప్లో జాయిన్ అవ్వలేకపోతున్నాము, ఫుల్ అయిపోయారు కదా అని చెప్పేసి నేను కొత్తగా వాట్సాప్ ఛానల్ అనేది క్రియేట్ చేశానండి. దాంట్లో ఓన్లీ మీరు ఫాలో అవుతే చాలండి. దాంట్లో డైలీ అప్డేట్ అనేది ఇస్తా ఉంటాను. లింక్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరు వెంటనే ఇక్కడ నుంచి ఈ వీడియో నుంచి వాట్సాప్ ఛానల్ అనేది లింక్ పెడతాను ప్రతి వీడియోలో ఈ రోజు నుంచి. మీరు వెంటనే వాట్సాప్ ఛానల్ని ఫాలో అవ్వండి. మీరు దాని మీద క్లిక్ చేస్తే చాలు, దాన్ని ఫాలో అవుతారండి. నేను పెట్టే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో కంపల్సరీగా వస్తుంది. అది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. చాలామంది వాట్సాప్ గ్రూప్లో ఫుల్ అయిపోయారు కదా అని చెప్పి బాధపడుతున్నారండి. ఎందుకంటే ఇప్పుడు వరకు పాత వాళ్ళే ఉన్నారు, ఇక్కడ నుంచి కొత్త వాళ్ళు వస్తారు కదా, వాళ్ళకైతే యూజ్ఫుల్ కాదండి వాట్సాప్ గ్రూపు. అందుకోసమే ఇక్కడ నుంచి వాట్సాప్ ఛానల్ అనేది గ్రూప్ క్రియేట్ చేశాను. ఆ ఛానల్లో వచ్చేసి ఎంతమంది అయినా ఫాలో కావచ్చండి. 1K, 2K, 3K, 30K, 100K అయినా ఫాలో కావచ్చు. అందుకోసమే కొత్తగా అయితే క్రియేట్ చేశాను. కింద వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా మీరు ఫాలో అవ్వండి. మీరు ఫాలో అవుతే నేను పెట్టే నోటిఫికేషన్ అయితే మీకు అప్డేట్ అనేది వస్తుంది. తప్పకుండా మిస్ కాకుండా అయితే అప్డేట్ అయితే చూడండి. ఇంకా నెక్స్ట్ వీడియో వచ్చేసి టీవీఎస్ స్టార్ సిటీ 2018 మోడల్ అనేది రేపు అప్డేట్ అనేది తీసుకుని వస్తాను ఫ్రెండ్స్. ఓకే, మిస్ కాకుండా రేపు వీడియో అనేది తప్పకుండా చూడండి ఫ్రెండ్స్.